Latest updates కోసం మా Color Frames Movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి బాలకృష్ణ స్పీడ్ మామూలుగా లేదు. ఓవైపు సినిమాల్లో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత కేసరి అంటూ హ్యాట్రిక్ సాధించారు. మరోవైపు ఓటీటీలో అన్స్టాపబుల్ అంటూ హోస్ట్గా ఆకట్టుకున్నారు. ఇంతలా బాలయ్య ఎంటర్టైన్ చేస్తున్నప్పటికీ బాలయ్య నటవారసుడు ఎప్పుడొస్తాడు, తెరపై మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడు అని గత 10 ఏళ్ల నుంచి అభిమానులు ఎదురు చూస్తూనే ఉన్నారు. అయితే గత కొంతకాలంగా అదిగో ఇదిగో అంటున్నారు, కానీ ఈసారి మాత్రం నటవారసుడు ఎంట్రీ కోసం ముహూర్తం ఫిక్స్ చేశారని సమాచారం. ఈ సంవత్సరంలో ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత మోక్షజ్ఞ ఎంట్రీ ఉంటుందట. ఆల్రెడీ బాబు వైజాగ్లో యాక్టింగ్లో ట్రైనింగ్ తీసుకుంటున్నాడని, తొలి సినిమాకు సంబంధించి కథా చర్చలు కూడా జరుగుతున్నాయని తెలిసింది. వైజాగ్ సత్యానంద్ దగ్గర మన నటులు ఎంతో మంది శిక్షణ తీసుకున్నారు. ఇప్పుడు మోక్షజ్ఞ కూడా అక్కడే ట్రైనింగ్ తీసుకుంటున్నాడట. అంతేకాకుండా ఫిజిక్ పై కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ కొత్త లుక్ కోసం ట్రై చేస్తున్నాడట. మరి దర్శకుడు ఎవరంటే గతంలో పూరి జగన్నాథ్, బోయపాటి శ్రీను, క్రిష్ పేర్లు వినిపించాయి. ఆ మధ్య అనిల్ రావిపూడి, మలినేని గోపీచంద్ పేర్లు కూడా వినిపించాయి. ఇప్పుడు మోక్షజ్ఞ తొలి సినిమా దర్శకుడు అంటూ కొత్త పేర్లు బయటకు రాలేదు, కానీ దాదాపుగా డైరెక్టర్ ఎవరు అనేది కన్ఫర్మ్ అయింది అంటున్నారు. ప్రస్తుతం బాలయ్య తను చేస్తున్న మూవీ వచ్చే ఎన్నికల గురించి ఆలోచిస్తున్నారట. ఏపీలో ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత మోక్షజ్ఞ తొలి సినిమా గురించి పూర్తి వివరాలతో ప్రకటిస్తాడట. ఈ వార్త తెలిసినప్పటి నుంచి నందమూరి అభిమానులు ఎప్పుడెప్పుడు మోక్షజ్ఞ ఎంట్రీ గురించి అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నారు. మరి మోక్షజ్ఞ తొలి సినిమాను డైరెక్ట్ చేసే ఛాన్స్ ఎవరు దక్కించుకుంటారో చూడాలి.